ఉరుమురిమి మంగళం మీద పడినట్టు ఏపీ రాజకీయాల్లో కాకరేపుతున్న తిరుమల లడ్డూ ఇష్యూ ఇప్పుడు టాలీవుడ్లోనూ సెగలు రేపుతోంది. పొరపాటున కూడా లడ్డూపై వ్యాఖ్యలు చేయకుండా హై అలర్ట్ జారీ చేసింది. తమిళ నటుడు కార్తీపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆగ్రహంతో టాలీవుడ్ ఉలిక్కిపడింది. అసలు శ్రీవారి లడ్డూ వివాదంలో టాలీవుడ్ ఎందుకు దూరింది?
తిరుమల లడ్డూ వివాదం టాలీవుడ్లోనూ చర్చకు తావిస్తోంది. సత్యం సుందరం సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో లడ్డూపై హీరో కార్తీ వ్యాఖ్యలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు లడ్డూ అంశంలో ప్రకాష్ రాజ్ వర్సెస్ పవన్ అన్నట్టుగా సాగుతున్న డైలాగ్ వార్పై విస్తృత చర్చ జరుగుతోంది. తెలుగు రాష్ట్రాల్లో ఏ సమస్య వచ్చినా స్పందించే టాలీవుడ్ ఈ అంశంలో ఆచితూచి స్పందించాల్సి వస్తోంది. పొరపాటున నోరు జారినా పరిణామాలు తీవ్రంగా ఉండే అవకాశం ఉండటంతో టాలీవుడ్ విలవిల్లాడిపోతోందంటున్నారు. హీరో కార్తీపై పవన్ కన్నెర్ర చేయటం, కార్తీ వెంటనే క్షమాపణ చెప్పటంతో ఈ ఎపిసోడ్కి ఫుల్ స్టాప్ పెట్టినట్టు భావించిన ప్రకాష్ రాజ్ మళ్లీ తేనె తుట్టును కదపటంతో లడ్డూ వివాదం నుంచి టాలీవుడ్ ఇప్పట్లో బయటపడే సూచనలు కనిపించడం లేదంటున్నారు. ప్రస్తుతం విదేశాల్లో షూటింగ్లో ఉన్న ప్రకాష్ రాజ్ ఈ నెలాఖరులో స్వదేశానికి వచ్చి పవన్కి వివరణ ఇస్తానని చెప్పటం హీట్ పుట్టేస్తోంది. టాలీవుడ్కి సంబంధం లేని అంశంపై ఇద్దరు నటులు వ్యాఖ్యలు చేయటం, పవన్ ఆగ్రహం చెందటంతో సినీ పెద్దలు కలవరపడుతున్నట్టు చెప్తున్నారు. గతంలో సినీ రంగాన్ని దారుణంగా అవమానించిందని వైసీపీపై ఆరోపణలు చేసిన డిప్యూటీ సీఎం పవన్ ఇప్పుడు లడ్డూ వివాదంలోకి పరిశ్రమని తీసుకురావటంపై ఆలోచించాలని సినీ పెద్దలు కోరుతున్నారు. సాధ్యమైనంత వరకు లడ్డూ ఇష్యూకు దూరంగా ఉండాలని సినీ రంగం పెద్దలు తీర్మానించుకున్నట్టు చెప్తున్నారు. ఈ వివాదం సర్దుమణిగే వరకు ఎవరూ లడ్డూ అన్న పదం జోలికే వెళ్లొద్దని సూచిస్తున్నట్టు సమాచారం.